కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అన్న సామెతకు నిలువుటద్దంగా నిలుస్తుంది Nirmala. పేదరికం, కష్టాల కన్నీళ్లు అన్నింటికి మించి కట్టుబాట్లను ఎదిరించి చదువుల తల్లి సరస్వతి ముద్దుబిడ్డ అనిపించుకుంది Nirmala. ఇంటర్ ఫలితాల్లో స్టేట్ ఫస్ట్ స్టూడెంట్గా ప్రశంసలు అందుకుంటుంది.
రెక్కాడితే కాని డొక్కాడని కుటుంబంలో పుట్టిన Nirmala తాను నిరుపేదైనా చదువులో రారాజు అనే ఖ్యాతిని గడించింది. కర్నూలు జిల్లా ఆదోని మండలం పెదహరివనం గ్రామానికి చెందిన Nirmala చురుకైన అమ్మాయి. అందుకే తన కాళ్లపై తాను నిలబడాలన్నా, నలుగురిలో గర్వంగా బ్రతకాలన్నా చదువొక్కటే గొప్ప మార్గమని భావించింది. అందుకే ఎన్ని అడ్డంకులు ఎదురైనా పట్టువీడని విక్రమార్కుడిలా తన లక్ష్యం చదువేనని, అది కూడా టాప్లో ఉండాలని తపించింది. చివరికి ఆ గమ్యాన్ని చేరుకొని అందరికీ ఆదర్శంగా నిలిచింది. ఆలూరు కేజీబీవీలో ఇంటర్ చదువుతున్న Nirmala అత్యధిక మార్కులు సాధించింది. బైపీసీలో మొత్తం నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ఇరవై ఒక్క మార్కులు సాధించి రాష్ట్రంలోనే టాపర్గా నిలిచింది. ఆడబిడ్డ ఎంత తెలివైనదైనా ఇప్పటికీ వెనక్కి లాగేవారే ఎక్కువ. ముఖ్యంగా సమాజంలోని కట్టుబాట్ల కారణంగా తన కుటుంబమే ఇందుకు కంకణం కట్టుకుంది. పెళ్లి చేస్తే ఓ పనైపోతుంది, భారం దిగిపోతుంది అనుకుంటారు తల్లిదండ్రులు. అలాంటి అనుభవమే Nirmala కు కూడా ఎదురైంది. అయినా దేనికి తలొగ్గలేదు. కష్టాల కన్నీళ్లను దాటుకొని పేదరికాన్ని జయించి, ముఖ్యంగా బాల్య వివాహాన్ని ఎదిరించి చదువులో తన సత్తా చాటింది. Nirmalaది నిరుపేద కుటుంబం కావడంతో ఆమె చదువంతా ప్రభుత్వ విద్యాసంస్థల్లోనే సాగింది. నలుగురు అక్కాచెళ్లలో Nirmala నాల్గవ అమ్మాయి. రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితి ఆ కుటుంబానిది. అయితే తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ముగ్గురు బిడ్డల పెళ్లిళ్లు చేశారు. ఆ తర్వాత Nirmalaకు కూడా పెళ్లి చేసి తమ బాధ్యతను, భారాన్ని దించుకోవాలనుకున్నారు. కానీ Nirmalaకు మాత్రం చదవాలని కోరిక. గతేడాది ఎంతో కష్టపడి చదివి పదో తరగతి పరీక్షలో ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ముప్పై ఏడు మార్కులు సాధించింది. దీంతో ఆమెను స్కూల్ టీచర్స్, తోటి విద్యార్థులంతా అభినందించారు. కానీ తల్లిదండ్రులకు మాత్రం ఆమె సాధించిన మార్కులు అంతగా ఆనందాన్నివ్వలేదు. ఏది ఏమైనా పెళ్లి చేసి పంపడమే ముఖ్యమనుకున్నారు. ఈ మార్కులు తమ బిడ్డ పెళ్లికి అడ్డంకిగా మారతాయని భావించారు. పదో తరగతిలో మంచి మార్కులు సాధించిన Nirmalaను ఇంటర్మీడియట్ చదివించేందుకు తల్లిదండ్రులు సాకులు వెతికారు. పెద్ద చదువులు వద్దని, ఇక్కడితో చదువు మానేయాలని Nirmalaను ఒప్పించే ప్రయత్నం చేశారు. దగ్గరలో ఇంటర్మీడియట్ కాలేజీ లేదని, చదువు కొనసాగించడం సాధ్యం కాదని సూచించారు. తాము చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేశారు.
పెళ్లి వయసు కాకపోయినా ఆమెకు బాల్య వివాహం జరిపించి తమ బాధ్యత దించుకొని ఇంకో ఇంటికి పంపించే ప్రయత్నం చేశారు. అయితే చదువుకోవాలన్న Nirmala ధైర్యంగా ముందడుగు వేసింది. తన బాల్య వివాహం గురించి స్థానిక ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి కంప్లైంట్ చేసింది. తాను చదువుకోవాలన్న కోరికను ఎమ్మెల్యే ముందుంచింది. దీంతో వెంటనే ఎమ్మెల్యే జిల్లా కలెక్టర్కు సమాచారం అందించడంతో బాలిక తల్లిదండ్రులకు నచ్చజెప్పారు. వారిపై ఆర్థిక భారం పడకుండా ప్రభుత్వమే చదివిస్తుందని భరోసా ఇచ్చారు. దీంతో Nirmala తల్లిదండ్రులు అందుకు ఒప్పుకోవడంతో ఆలూరులోని కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయంలో ఇంటర్మీడియట్ బైపీసీలో చేరింది Nirmala. ఎన్నో అడ్డంకులను దాటుకుని చదువుకునే అవకాశం రావడంతో మరింత శ్రద్ధతో కష్టపడి చదివి ఇంటర్ ఫలితాల్లో స్టేట్లోనే టాపర్గా నిలిచింది.
నా పేరు Nirmala. నన్ను పదవ తరగతి వరకు చదివించి తర్వాత మాన్పించారు. ఎందుకంటే ఆర్థిక స్తోమత వల్ల, అలాగే నలుగురు ఆడపిల్లలు పిల్లలు కావడం వల్ల మా అక్క వాళ్ళలాగే నన్ను కూడా ఎక్కడ పెళ్లి చేసి పంపిస్తారని భయపడ్డాను. నేను ఎన్నో కలలు కన్నాను చదువు పట్ల, అవన్నీ ఎక్కడ నాశనం అవుతాయని బాధపడ్డాను. నా టెన్త్లో ఐదు వందల ముప్పై ఏడు మార్కులు వచ్చినాయి ఆరు వందలకి. ఈ కలెక్టర్ దాకా తీసుకువెళ్ళినారు. ఆ మేడం పిలిపించి నీ అంబిషన్ నెరవేరేంత వరకు నేను సహాయం చేస్తానని చెప్పినారు. అలాగే మంచి కాలేజీలో చేర్పించినారు, కేజీబీవీలో చేర్పించినారు. వాళ్ళందరూ ఎంకరేజ్మెంట్తో నాకు బాగా చదివిపించినారు. నేను మంచిగా కష్టపడి పగలు రాత్రి కష్టపడి నేను అవుట్ ఆఫ్ ఫోర్ ఫార్టీకి ఫోర్ ట్వంటీ వన్ తెచ్చినాను. నా అంబిషన్ ఖచ్చితంగా ఐపీఎస్ అవుతాను. కష్టపడి అయినా ఖచ్చితంగా అయ్యి నేను అందరికీ హ్యాపీ ఇస్తాను.
ఐపీఎస్ కావడమే తన లక్ష్యమంటోంది Nirmala. తనలా ఎందరో అమ్మాయిల తల్లిదండ్రులు ఆర్థిక ఇబ్బందులతో చదువుకోలేకపోతున్నారని, చిన్న వయసులోనే పెళ్లిళ్లు చేసుకునే పరిస్థితి వస్తోందని, అందుకే పోలీస్ ఆఫీసర్గా బాధ్యతలు చేపట్టి బాల్య వివాహాలను అరికడతానని చెబుతోంది Nirmala. అమ్మాయిలు తమ కలలను నిజం చేసుకునేందుకు సహకరిస్తానంటోంది.